ఆత్మీయ జీవితంలో మనం ప్రయాణిస్తున్నప్పుడు మన ఎదుట రెండు మార్గాలు కనిపిస్తాయి. ఎప్పుడు కూడా రెండు మార్గాలు కనిపిస్తాయి. ఒకటి మనము వెళ్ళాలి అని అనుకున్న మార్గము, రెండవది దేవుడు నడిపించడానికి ఇష్టపడుతున్న మార్గము కదండి. రెండు మార్గాలు, చాయిసెస్. క్రైస్తవ జీవితం అనేది చాయిసెస్. రెండు మార్గాలు ఉంటాయి ఎప్పుడు కూడా. మనకిష్టమైన మార్గం ఒకటి ఉంటుంది, కానీ దేవునికి ఇష్టమైన మార్గం కూడా ఒకటి ఉంటుంది. ఈ రెండు మార్గాలలో ఏది సెలెక్ట్ చేసుకుంటున్నాం? నాకు ఇష్టమైన మార్గంలో నాకు ఆనందాన్ని ఇవ్వచ్చు, సంతోషాన్ని ఇవ్వచ్చు, ఆనందాన్ని లేకపోతే నాకు ఏదో మేలులు జరగవచ్చు. కానీ దేవునికి ఇష్టమైన మార్గాన్ని నేను వదిలిపెడితే ఈ నాకు ఇష్టమైన మార్గము టెంపరరీ, టెంపరరీగా ఉండే ఆనందం అది, టెంపరరీగా ఉండే సంతోషము, టెంపరరీగా ఉండే మేలు అది. కానీ దేవుని మార్గాన్ని ఎన్నుకున్నప్పుడు ఆ సంతోషం వేరు, ఆ ఆనందం వేరు, అది శాశ్వతమైనది.